ఈ నెల 12వ తేదీన mangalagiri సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో 2 పుస్తకాల ఆవిష్కరణలను నిర్వహిస్తున్నారు. ఈ మేరకు శుక్రవారం ఏర్పాటైన ప్రెస్ మీట్లో కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు, ఇంకా రేఖా కృష్ణార్జునరావు, నన్నపనేని నాగేశ్వరరావు, పొట్లబత్తుల లక్ష్మణరావు, ఆకురాతి శంకర్రావు, అల్లక తాతారావు, ఎస్ భూపతి తదితరులు పాల్గొని మాట్లాడారు.
అందరికీ నమస్కారం. 12/10/2025 ఆదివారం ఉదయం 9:30 mangalagiri Gautama Buddha రోడ్లోని రాయల్ బాంకెట్స్లో mangalagiri సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో 2 కవితా సంపుటులు పుస్తకాల ఆవిష్కరణ జరుగుతుంది. ముఖ్యంగా మన మిత్రుడు, ప్రముఖ కవి, మీ అందరికీ తెలుసు, ఇప్పటికే 5 పుస్తకాలను తను రచించి మరి వాటిని ఆవిష్కరించుకోవడం కూడా జరిగింది. mangalagiri సాహితీ కళావేదిక గతంలో కూడా గోలి మధు గారి పుస్తకాన్ని సంఘర్షణ ఆవిష్కరించుకోవడం జరిగింది. ఇవాళ సమాజంలో ఉత్పన్నమైనటువంటి అనేక సమస్యల మీద తన కలంతో గలమెత్తి నినదిస్తున్నటువంటి మిత్రుడు గోలి మధు గారు, ఆయన రచించినటువంటి ఎదురీత కవితా సంపుటి రేపు 12వ తేదీ మొదటి పుస్తకంగా ఆవిష్కరించబోతున్నాం. దానిని గౌరవ ఆంధ్ర నాటక కళాసమితి అధ్యక్షులు శ్రీ నన్నపనేని నాగేశ్వరరావు గారు మరి ఆవిష్కరిస్తారు. అంతేకాకుండా ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో మరి తను ఈ భూమి మీద ఉన్నంత కాలం మహిళా అభ్యుదయం కోసం సేవా కార్యక్రమాలతో తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసినటువంటి శ్రీమతి నన్నపనేని లక్ష్మి గారికి ఈ ఎదురీత పుస్తకం అంకితం ఇవ్వటం గొప్ప విషయం.
అంతేకాకుండా మరో పుస్తకం ఏదైతే గోలి మధు గారు ఈ కవితల పేరిట అక్షర సేద్యం చేస్తున్నాడో ఆ కవితల్ని మరి ప్రముఖ సాహితీ విమర్శకులు శ్రీ రజా హుస్సేన్ గారు తను ఫేస్బుక్లో ప్రతిరోజు కూడా కాఫీ విత్తు మరి ఒక కవిని ఎంచుకొని ఆ అంశాన్ని విశ్లేషిస్తూ మరి అనేక ఇప్పటికే 2600 కాఫీ విత్తుడేలు మరి ఆయన ఫేస్బుక్లో పెట్టారు.
mangalagiri కవి, ప్రజాకవి గోలి మధు గారు, వీరి యొక్క రచనలు ఎంతో అభ్యుదయంగా ప్రగతిశీలంగా ఉండటం మనందరికీ చాలామందికి తెలిసిన విషయమే. ఈయన ఇంతకుముందు తన తొలి పుస్తకంగా గతంలో 2003 ఆ ప్రాంతంలో భారతీయ ధర్మ విశ్లేషణ అనే పుస్తకం ఒకటి తీసుకొచ్చారు. ఆ తరువాత నవశకం అనేటువంటి మరో పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. మూడవ పుస్తకంగా రైతు సమరభేరి అనేది వచ్చింది. నాలుగవ పుస్తకంగా గమనం అనే పుస్తకం కవితా సంపుటి తీసుకొచ్చారు. ఐదవ పుస్తకంగా సంఘర్షణ కవితా సంపుటి వచ్చింది. ఇవన్నీ కూడా దాదాపుగా మనకి చాలామందికి తెలుసు. ఇప్పుడు కొత్తగా ఎదురీత అనేటువంటి టైటిల్ తోటి ఒక కొత్తగా రాసినటువంటి కవితలన్నీ కూడా ఒక సంపుటిగా రూపుదిద్దుకుని అవి ఒక పుస్తకంగా తయారై మన ముందుకు రాబోతుంది.
గోలి మధు గారు కవితలు రాస్తున్నారు. మా బుద్ధ విహార తర్వాత మా mangalagiri సాహితీ వేదిక, ఇలా మాకున్న అనుబంధ సంస్థల పేర్ల మీద సంస్థల వారు నిర్వహిస్తూ ఈ కార్యక్రమాలని, ఆ పుస్తక పరిచయం, ఆ పుస్తకాలని ఆవిష్కరించేటువంటి బాధ్యతలు మేము తీసుకొని చేస్తూ ఉన్నాం. బాగుంది. కానీ రాను రాను ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేధావులు, గొప్ప రచయితలు, వాళ్ళు సినిమా వాళ్ళు కూడా ఉన్నారు. అంతకు మించిన మహానుభావులు మన బయట పెద్ద పెద్ద కవులు కూడా ఉన్నారు. వీళ్ళంతా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఆయన కవితల గురించి పొగుడుతుంటే ఒక్కొక్క కవిత చదివి అందులో అర్థాన్ని భావాన్ని విప్పి చెబుతూ ఉంటే అరే మన గోలి ఇంతటివాడా అనేటువంటి అభిప్రాయం అందరికీ కలిగింది, కలుగుతూ ఉంది. అందుకని కూడా ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఒక 2000 కవితల సంపుటిని ఒక పుస్తకాన్ని కూడా మేము ఆవిష్కరించడానికి ముందుకొచ్చాం. ధనంజయరావు గారు, కృష్ణార్జునరావు గారు వీళ్ళు చేస్తున్నారు.
పరిసర గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మరి 12వ తారీఖు మరి మిత్రులు గోలి మధు గారి కవితా సంపుటి ఎదురీత పుస్తకాన్ని మామూలుగా ఇక్కడ ఆవిష్కరణ జరుగుతుంది. మధుగారిలో ఒక గొప్పతనం ఉంది. నేను దాదాపు ఆయన నాకు ఒక 3 సంవత్సరాల నుంచి పరిచయం. మనం ఏదైనా మాటలు కానీ, మనం ఏదైనా సమస్య కానీ, లేకపోతే మనం పట్టణంలో ఎదుర్కొంటున్న సమస్య కానీ ఆయన ఎమ్మటి చెప్తే ఇంత నిమిషాల్లో కవిత రాసి ఇచ్చేస్తాడు. అదే ఆశ్చర్యం నాకు. మామూలుగా ఎవరైనా ఆలోచించాలి, కవిత అంటే ఆలోచించుకోవాలి. ఆయన అట్టగా నిమిషాల్లో ఆ మామూలు దాని మీద విశ్లేషణ కానీ ఒక కవితగా కానీ రాసిస్తాడు. అట్లాంటి ఆయన కవితల్లో కూడా అదే భావాలు, అదే ఇది ఉంటుంది. మరి అది చాలా గొప్ప విషయం. ఏదైనా అలాంటి మిత్రులు ఆయన పుస్తకాలు ఇంకా దాదాపు ఒక 50 పుస్తకాలు రాసే మ్యాటర్ ఉంది ఆయన దగ్గర. మరి ఈ రోజుల్లో మరి జనం చదివి ఓపుకుంటే మాత్రం ఇంకా పుస్తకాలు చాలా రావచ్చు. అవన్నీ కూడా నిజంగా చదివిన వాళ్ళ అదృష్టం, మన mangalagiri ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి ఆయన్ని మరి కార్యక్రమం ఈ పుస్తకం మామూలుగా ఏదో ప్రింట్ చేసి ఇమ్మన్నాడు, అదేముంది లేండి మామూలు పెద్ద కష్టమేం కాదు అని నేను ప్రింట్ చేసి ఇచ్చాను. అది గొప్పేం కాదు. ఎందుకంటే మనం పోషించాలి, కవులను పోషించాలి, కళాకారులను పోషించాలి, పేద ప్రజలను పోషించాలి, చదువుకునే పిల్లల్ని కూడా పోషించాలి, చదివించాలి. అట్లా మరి కార్యక్రమంలో ఇది చేయటం, అందుట్లో ఆ పుస్తకం లక్ష్మి గారికి అంకితం ఏంటంటే నిజంగా మా అదృష్టమే. ఎందుకంటే గత సంవత్సరం లక్ష్మి గారి అవార్డు ఫంక్షన్కి వారి భార్యాభర్తలే నిర్వహించారు. అప్పుడు ఆ లక్ష్మి గారు చేసిన సేవా కార్యక్రమాలు చూసినాక ఆయనకు ఒక ఇన్స్పైర్ అయింది. దాదాపు ఎన్ని లక్షలు ఇప్పుడు ఈ రోజుల్లో కోట్లు అయ్యే కార్యక్రమాలు చేశారని, మరి అదే ఉద్దేశంతో ఆ పుస్తకం అంకితం చేస్తానని అన్నారు. అది నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి అందరూ జయప్రదం చేయవలసిన.
కాంచును కవి నిలవాలి ప్రజల పక్షం అని ఏదైతే ఒక కొటేషన్ మనం ఇచ్చామో, నిజంగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యలు ఏవైతే వచ్చినాయో ఆ క్షణంలోనే దాన్ని ఒక కవిత రూపంలో జనంలో తీసుకొచ్చి జనాన్ని చైతన్యపరుస్తున్నటువంటి గోలి మధు గారి ఎదురీత కవితా సంపుటి పుస్తకావిష్కరణ ఆదివారం ఉదయం 9 గంటలకి జరుగుతూ ఉంది. ఈ పుస్తకావిష్కరణ ఇంత అద్భుతంగా జరగటానికి మన మంగళగిరిలో ఉన్నటువంటి సాహితీ అభిమానులు, అట్లాగే సాహితీ వేదికలు వాళ్ళకి ప్రత్యేక ప్రశంసలు తెలియచేయాలి. ముఖ్యంగా మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ శ్రీ గుత్తికొండ ధనంజయరావు గారు, అలాగే విశ్వశాంతి కళా పరిషత్ తరపున కన్వీనర్ శ్రీ పొట్లావత్తు లక్ష్మణరావు గారు, ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు శ్రీ నన్నపనేని నాగేశ్వరరావు గారు, అట్లాగే కవులు కళాకారులు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే ఈ కార్యక్రమాన్ని అద్భుతం.